హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోధుమ రవ్వతో కేసరి అనేది చూపించబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఈ విధంగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత అవి తీసేసుకుని ఒక గిన్నెలోకి అనేది తీసేసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యి ఉంచేసి అందులోనే ఆ నెయ్యిలోనే ఒక కప్పు గోధుమ రవ్వ అనేది వేసేసుకుని ఇది బాగా వైట్గా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా వైట్ బబుల్స్ లాగా వస్తాయి. ఇలా వేయించుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా వైట్గా వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు నెయ్యిలోనే వేయించుకోవాలండి. ఈ విధంగా నెయ్యిలో రవ్వ వేయించుకోవడం వల్ల చాలా కమ్మగా అనేది ఉంటుందండి కేసరి అనేది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ అనేది వేసుకోవాలండి. మూడు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక ప ఒక ఐదు నిమిషాల పాటు కానీ పది నిమిషాల పాటు కానీ ఉడకబెట్టుకోవాలండి. మొత్తం అంతా నీరంతా అబ్జర్వ్ చేసేసుకునేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలుపుకుని ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న బెల్లం అనేది వేసేసుకోవాలండి. ఈ బెల్లం వేసేసుకుని ఈ బెల్లం అంతా కూడా కరిగేంత వరకు కూడా కలుపుకుంటూ ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు పది నిమిషాల పాటు బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు బెల్లం అంతా కరిగేసి కరిగిపోయినంత వరకు ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గబెట్టుకుంటే బెల్లం అంతా కూడా కరిగిపోతుందండి. ఈ విధంగా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఒక రెండు యాలకుల్ని దంచి దంచి వేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. గోధుమ రవ్వతో రవ్వ కేసరి చాలా ఈజీగా చూపించాను కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో
ఈరోజు నేను రవ్వ కేసరి చాలా ఈజీ పద్ధతిలో పక్కా కొలతలతో చల్లారిపోయినా కూడా గట్టి పడకుండా ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. చూడండి, ఒక కప్పు మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు ఒక కప్పుకి ఒక కప్పున్నర షుగర్ పడుతుంది. కొన్ని డ్రై ఫ్రూట్స్, ఒక చిన్న గిన్నెడు నెయ్యి, ఒక నాలుగు యాలకులు తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేపు ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఇవి వేగిపోయినాయి ఇవి వేగిపోయినాయి ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం తీసుకున్న రవ్వ ఒక కప్పు రవ్వని వేయించుకోవాలండి. నెయ్యి ఎక్కువే పడుతుందండి.
ఈ విధంగా ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నెయ్యిలో రవ్వ ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటుందండి రవ్వ కేసరి అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వే సన్నగా వేపుకుంటూ ఉండాలండి. ఈ లోపల మనం ఒక కప్పున్నర షుగర్ తీసుకున్నాం కదండి. ఒక కప్పున్నర షుగర్లో షుగర్ వేసుకుని అందులో ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్లు పడతాయండి. ఆ మూడు కప్పుల నీళ్లు వేసుకుని ఆ పంచదారలోనే వేసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని మరిగేంత వరకు ఉంచుకోవాలండి. ఆ వాటర్ మరిగేంత వరకు సరిపోతుందండి. ఈ లోపల రవ్వ వేపుకుంటూ ఉండాలండి. ఇది అడుగు అంటుకుపోతూ ఉంటుందండి, మాడిపోతూ ఉంటుంది రవ్వ అనేది. మాడిపోకుండా కలుపుకుంటూ వేపుకోవాలండి. చూసారు కదా, ఇందాక వేసిన దానికన్నా ఇప్పుడు రవ్వ అనేది చాలా కలర్ వచ్చినట్టు కనపడుతుంది. ఇంకొంచెం సేపు ఒక ఐదు నిమిషాల పాటు ఈ నీళ్లు మరిగేంతలోపు ఒక ఐదు నిమిషాల పాటు వేపుకుంటూ ఉండాలండి. ఇది వేపుకున్న తర్వాత బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది, చూసారు కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని వాటర్ వేసుకునేటప్పుడు ముద్దలు అవ్వకుండా కలుపుకుంటూనే వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత యాలకులను పొడి చేసుకుని వేసుకోవాలి. చూసారా మీరు రవ్వ ఎలా వేగిందనేది కనపడుతుంది, లైట్ బ్రౌన్ కలర్లో కనపడుతుంది. ఈ విధంగా వేపుకోవాలండి. రవ్వ ఎంత వేగితే అంత టేస్ట్ అండి రవ్వ కేసరి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. దగ్గర పడిపోయింది, దీన్ని బాక్స్లో తీసేసుకోవాలి. తర్వాత మనం సర్వ్ చేసుకుని తింటమేనండి. చల్లారిపోయినా కూడా ఇది గట్టి పడకుండా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. ఇంతేనండి నా వీడియో. Bye bye.